Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో లక్నో సూపర్ జాయింట్ పైన పంజాబ్ కింగ్స్ అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ ఓడిపోవడానికి రెండు ప్ర ప్రధానమైన కారణాలు అయితే ఉండడం జరిగినాయి. ఆ రెండు కారణాలు ఏంటిది అనే విషయాల గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం, మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మ్యాచ్ నెంబర్ థర్టీన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తోని లక్నో సూపర్ జాయింట్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ ఎనిమిది వికెట్ల తేడాతో భారీ అంటే భారీ విజయం అయితే నమోదు చేయడం జరిగింది. ముఖ్యంగా పంజాబ్ ఈ మ్యాచ్లో విజయం సాధించిందంటే బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో రాణించడంతోనైతే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా లక్నో సూపర్ జాయింట్ ఈ మ్యాచ్లో ఓడిపోవడానికి రెండు బలమైన కారణాలు అయితే ఉండడం జరిగింది. ఒక్కటి వచ్చేసరికి బ్యాటింగ్ పొజిషన్లో రాణించకపోవడం, అదేవిధంగా బౌలింగ్లో పూర్తి అంటే పూర్తిగా విఫలమవడం, అదేవిధంగా రిషబ్ పంత్ కెప్టెన్సీ స్కిల్స్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా బాలే అని కూడా చెప్పుకోవచ్చు. ఓవరాల్గా ఈ కారణాలతోనైతే లక్నో సూపర్ జాయింట్ అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో గత రెండు మ్యాచ్ల నుండి లక్నో సూపర్ జాయింట్ మంచి ప్రదర్శన చేసిందంటే మిచెల్ మార్ష్, నికోలస్ పూరన్, అదేవిధంగా ఆయుష్ బదోని, డేవిడ్ మిల్లర్ అయితే రాణించడం జరిగింది. కాకపోతే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మిచెల్ మార్ష్ డక్అవుట్ కావడం, అనుకున్నంత స్థాయిలో రాణించకపోవడం, అదేవిధంగా రిషబ్ పంత్ మరోసారి విఫలం అవడం రకరకాలుగా అయితే జరిగినాయి. అదేవిధంగా ప్రతి మ్యాచ్లో నికోలస్ పూరన్ అయితే మంచి ప్రదర్శన అయితే చేస్తున్నారు. అతని తోడుగా ఈ మ్యాచ్లో ఆయుష్ బదోని, డేవిడ్ మిల్లర్ అయితే రాణించడం జరిగింది. మిగతా ప్లేయర్స్ రాణించకపోవడంతో ఓడిపోవడానికి ప్రధాన అంటే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే ఆడమ్ మార్కరమ్ కానీ, రిషబ్ పంత్ కానీ, మిల్లర్ కానీ, శార్దూల్ ఠాకూర్ కానీ అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు గత రెండు మ్యాచ్ల నుంచి. ముఖ్యంగా మిడిల్ ఆర్డర్ పొజిషన్లో వీళ్ళు రాణించకపోవడంతోనే లక్నో సూపర్ జాయింట్ ఓటమి అయితే చవి చూస్తున్నారని చెప్పుకోవచ్చు. సేమ్ ఇదే మ్యాచ్లో కూడా సేమ్ అదే జరిగింది. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మాత్రమైతే పూర్తి అంటే పూర్తిగా తేలిపోయారు. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఏ బౌలర్ కూడా అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయారు. అందరు బౌలర్ వచ్చేసరికి ఓవర్కు పదికి పైగా రన్ రన్స్ ఇవ్వడం జరిగింది. శార్దూల్ ఠాకూర్ కానీ, ఆవేష్ కానీ, దిగ్నేష్ కానీ, అదేవిధంగా రవి బిష్ణోయ్ కానీ, అబ్దుల్ సమద్ వంటి బౌలర్స్ కూడా పూర్తి అంటే పూర్తిగా విఫలం అవ్వడం జరిగింది. ఎవ్వరు కూడా ఆకట్టుకోలేకపోయారు. సో వచ్చేసరికి వన్ సెవెంటీ ఉంది, అయినా కూడా మన లక్నో బౌలర్స్ అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే లక్నో సూపర్ జాయింట్ ఈ మ్యాచ్లో వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడంతో అయితే ఓటమికి రెండు ప్రధాన కారణాలు అయితే ఇవే అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన రిషబ్ పంత్ మాత్రం అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. రిషబ్ పంత్ వచ్చేసరికి అటు కెప్టెన్స్లో కానీ ఇటు బ్యాటింగ్లో కానీ పూర్తి అంటే పూర్తిగా విఫలం అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఆడిన మూడు మ్యాచ్ల్లో చూసుకుంటే మూడు మ్యాచ్ల్లో రిషబ్ పంత్ బ్యాటింగ్లో అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. ఇదే మన బ్యాటింగ్ ఆర్డర్ బాగా దెబ్బతీస్తుంది. అదేవిధంగా తర్వాత వచ్చే ప్లేయర్ పైన ప్రెజర్ పడుతుంది. నెక్స్ట్ మ్యాచ్లో వచ్చేసరికి రిషబ్ పంత్ అటు కెప్టెన్స్లో కానీ బ్యాటింగ్లో కానీ పూర్తి స్థాయిలో రాణించాలి. అదేవిధంగా పంజాబ్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జెయింట్స్ చాలా అంటే చాలా తప్పిదాలు చేయడం జరిగింది. తప్పిదాలు మొత్తాన్ని నెక్స్ట్ జరగబోయే మ్యాచ్కి ముందైతే సర్దిద్దుకోవాలి, లేకపోతే మాత్రమైతే ఓడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళీ కూడా ఓవరాల్గా చూసుకుంటే ఈ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ అన్ని విభాగాల్లో రాణించడం జరిగింది. తొలుతగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జెయింట్స్ నిర్ణీత ఇరవై ఓవర్లో వచ్చేసరికి నూట డెబ్బై ఒక్క పరుగుల భారీ స్కోర్ అయితే నమోదు చేయడం జరిగింది. పిచ్ పైన తక్కువ స్కోరే, ఇరవై పరుగులు ముప్పై పరుగులు తక్కువనే చేస్తే అయినా కానీ మ్యాచ్ గెలవడానికి స్కోర్ అయితే సరిపోతుంది. కాకపోతే లక్నో బౌలర్ రాణించకపోవడంతోనే పంజాబ్ కింగ్స్ విజయం దక్కింది అనుకొని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ కేవలం పదహారు పాయింట్ రెండు ఓవర్లనే లక్ష్యాన్ని అయితే ఛేదించడం జరిగింది. ముఖ్యంగా సిమ్రాన్ సింగ్ అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. అదేవిధంగా నేపాల్ వధీరా కూడా ఫార్టీ త్రీ రన్స్తో రాణించడం, దీని దీంతో సునాయాసంగా అయితే విజయం దక్కింది మన పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. పంజాబ్ కింగ్స్ వరుస రెండు విజయాలతోనైతే పాయింట్ టేబుల్లో చూసుకునే సెకండ్ పొజిషన్కి అయితే వెళ్ళడం జరిగింది. మన లక్నో సూపర్ జాయింట్ అయితే ఎనిమిదో పొజిషన్కి అయితే పడిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. మరి చూద్దాం రాబోయే మ్యాచ్లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ చేసిన తప్పిదాలు అధిగమించి రాబోయే మ్యాచ్లో గెలుస్తుందా లేదా అని అయితే నెక్స్ట్ వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.